Tomato charu కోర్స్ రెగ్యులర్గా చేసుకుంటారు, కానీ టమాటో కొత్తిమీర వేసి కొత్తిమీర చారు పెడితే ఆహాహాహా, ఇదేంటమ్మా ఇలా ఉంది, చాలా కొత్తగా ఉంది, ఏంటి ఇంత టేస్టీగా ఉంది అని ఇంట్లో అందరూ మెచ్చుకోకపోతే నన్ను అడగండి, ఏమంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ welcome to Swathi Swadesi. And ఇవాళ మనం చేసుకోబోతున్నాం కొత్తిమీర టమాటో చారు. చాలా టేస్టీ, వెరీ వర్సటైల్, అన్నంలోకి హాయిగా ఉంటుంది, డైజెషన్కి బాగా పనిచేస్తుంది. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒకసారి చూసి రండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
ఇప్పుడు డైరెక్ట్గా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. సో నేను ఫస్ట్ జారు పెడుతున్నాను. పెట్టి ఇవన్నీ పచ్చివే వేసుకుంటాం అనమాట. కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటో ఈ మూడు పచ్చిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో టమాటోలు ఒక 2, అయితే ఇది మేజర్గా కొత్తిమీర చారే కాబట్టి కొత్తిమీరనే ఎక్కువ పడుతుంది. సో దాదాపు ఒక 2 కట్టల కొత్తిమీర వేసుకోండి, because దాని ఫ్లేవర్ ఇట్లా గట్టిగా తగులుతుంది అనమాట. అలాగే ఒక్క ఉల్లిపాయ ఇలా 4గా తరుక్కొని వేసేసుకోండి. అలాగే 2 బంచుల కొత్తిమీర బాగా కడగండి, because కొత్తిమీరలో ఉండే ఇసుకతోటి ఈ చారుకు వచ్చే ఫీల్ అంతా పాడైపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి దయచేసి బాగా కడుక్కొని వాడండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్దాం. సో చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. అఫ్కోర్స్ బయట నుంచి చూసారు కానీ లోపల ఏముందో మీకు తెలియదు కదా, చూద్దురు రండి. ఠడా, మంచి కొత్తిమీర స్మెల్ ఘుమఘుమలాడుతుంది. కొత్తిమీరకి ఎంత మంచి ఒక నేనున్నాను అని క్లియర్గా చెప్పే ఒక డిష్ అని నా ఫీలింగ్, ఒక లీఫీ వెజిటబుల్ అని నా ఫీలింగు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో ఇప్పుడు కొద్దిగా నూనె, ఎక్కువ నూనె అక్కర్లేదు. పిల్లలకి ఇస్తుంటే చక్కగా మీరు నెయ్యితో కూడా పోపు వేయచ్చు, ఇది చంటి పిల్లలు తింటుంటే. సో ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పసుపు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు. చూసారా, ధైర్యమే లేదు. చిన్నప్పుడు క్రాకర్స్ అంటే అసలు నేను ఎంత ఎంజాయ్ చేసేదాన్నో. పిల్లలు పుట్టాక మెంటల్ అయిపోతామేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఎందుకంటే చిన్నప్పుడు అసలు క్రాకర్స్ అంటే నేనంటే క్రాకర్స్ లాగా చేసేవాళ్ళం, క్రాక్గా. ఔచ్. సో ఇది ధనియాల పొడి, చక్కగా ఇంట్లోనే రోస్ట్ చేసుకొని పొడి చేసుకుని ధనియాల పొడి, జీలకర్ర పొడి, అంతే. ఇప్పుడు ఒక కలుపులు కలిపి, మీరు ఈ పోపు సరే పోపు వేసుకున్నాక ఇది మిక్సీ పట్టుకుందాంలే అనుకోకండి, పోపు మాడిపోతే అస్సలు రుచి ఉండదు. కాబట్టి ఇది రెడీ పెట్టుకున్నాకే పోపుకు వెళ్ళండి. ఇప్పుడు ఇది ఇలాగే పచ్చిగా వేసేద్దాం. ఇంకా ప్రత్యేకించి మళ్ళీ టమాటో ఏమి వేసుకోము, ఎందుకు అంటే టమాటో కాదు, చింతపండు ఏం వేసుకోము, ఎందుకంటే ఆల్రెడీ టమాటో వేసాం. టమాటోలో ఉండే ఒక చిరు పులుపు ఉంటుంది కదా, అఫ్ కోర్స్ టమాటోలో కమ్మదనం కూడా వస్తుంది, the same time పులుపు కూడా వస్తుంది. సో ఆ పులుపు ఈ డిష్కి సరిపోతుంది అనమాట. దీంట్లో ఎక్కువ డామినేటింగ్గా తెలిసే ఫ్లేవర్ మాత్రం డెఫినెట్గా కొత్తిమీరదే. మీరు కూడా ఒక చిట్టి స్పాచులా కొనుక్కుంటే ఇలా జార్లని శుభ్రం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది ఒక పని అయిపోయింది. ఇంకొక రౌండ్ కలుపుకొని ఇప్పుడు ఇందులో చక్కగా నీళ్లు పోసుకోవచ్చు. అఫ్ కోర్స్ ఈ జారుకి ఇంకొంచెం ఉంది కదా, ఇక్కడ కూడా కొన్ని నీళ్లు పోసి ఇది బాగా మరుగుతుంది. మరిగితేనే దీనికి రుచి. సో దీన్ని బాగా మరిగించండి. చివరాఖరిగా ఒక ఐటెం వేసి దీనికి మూత పెడదాం. ఉప్పు అన్నమాట. ఇప్పటివరకు అసలు ఉప్పు వేయలేదు కదా. అలాగే దీనికి కారం ఏమైనా ఉంది అంటే అది ఎండుమిరపకాయల కారమే, సో చూసి వేసుకోండి. ఇంకా కావాలంటే ఒక్క పిసరు మిరియాలు వేసినా కూడా బాగుంటుంది, కానీ దీని ఫ్లేవర్ ఎప్పుడు ఇలాగే కొత్తిమీరనే ఎక్కువ తెలుస్తూ బాగుంటుంది అనమాట. సో ఒక్క మరుగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
వావ్, కొత్తిమీర చారు రెడీ అయిపోయింది. Very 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 tasty. అయితే ఇది అన్నంలోకి తింటేనే దీని మజా తెలుస్తుంది, కానీ అబ్బా ఎంత బాగుందో. అయితే ఈ చారుని కొంచెం జలుబులు జ్వరాలు వచ్చినప్పుడు పిల్లలకి కూరలు వండి పెట్టాలి లేదా అన్నం వండి పెట్టాలి, ఏదో సపరేట్గా ఒక 2-3 ఐటమ్స్ చేయాలి అనుకోకుండా ఈ చారు ఒకటి చేసి పెట్టండి. వాళ్ళ కొంచెం జలుబుగా ఉంది, తుమ్ముతున్నారు, దగ్గుతున్నారు, ఈ చారు కలిపి పెట్టేసేయండి. ఎంత హాయిగా ఉంటుందంటే వాళ్ళ గొంతుకి బాగుంటుంది, వాళ్ళకి తినాలనిపిస్తుంది. దీనివల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయి. ఏమంటారు? మీరు కూడా తప్పకుండా ఈ డిష్ని తయారు చేసుకుని ఇంట్లో హాయిగా చేసుకుని తినండి. వింటర్లో బెస్ట్ రెసిపీ. నేనేం చేస్తానంటే మీకు ఇంకా ఏ డిషెస్ చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉంటాను. మీరేం చేయండి అంటే నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి మీ నుంచి. కింద కమెంట్ బాక్స్లో మీరు నా దగ్గర నుంచి ఎలాంటి డిషెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మెన్షన్ చేయండి. సో that నేను ఒకవేళ నాకు తెలిస్తే అవి చేస్తాను, నాకు తెలియకపోతే నాకు బోలెడంత సోర్సెస్ ఉన్నాయి, అథెంటిక్ సోర్సెస్, వాళ్ళని అడిగి తెలుసుకొని మరీ చేస్తాను. అఫ్ కోర్స్ నేను ఇంట్లో ఒకసారి ట్రై చేసి అది హిట్టా ఫట్టా చూసి ఫట్ అయితే దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకొని మరీ మీకు చూపిస్తాను అనమాట. మరి చూసారు కదా, ఇది ఇవాళ బ్యూటిఫుల్ ఎపిసోడ్ ఆఫ్ కొత్తిమీర చారు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక మంచి డిష్తో మీ ముందుంటాను. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.